దేశభక్తి భావజాలం అనేటటువంటి ఉద్దేశంతో ఉండేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళు ఏం చేయాలి? దేశ వ్యతిరేక శక్తులు వస్తే లేపేయాలి వాళ్ళని, తీవ్రవాదులు.
హ్మ్. హ్మ్.
తీవ్రవాదులుని అంగీకరించకూడదు వీళ్ళు.
హ్మ్.
తీవ్రవాదులతో ఒప్పందాలు చేసుకున్నారు వీళ్ళు ఆయుధాల కోసం.
హ్మ్.
తీవ్రవాదుల నుంచి ఆయుధాలు కొన్నారు వీళ్ళు.
హుహు.
ఇదివరకు వీళ్ళ ఆయుధాలు ఏంటి?
హ్మ్.
మొదట్లో పోలీస్ స్టేషన్ల మీద దాడి చేసి లాక్కుపోయే ఆయుధాలు.
అవును. హ్మ్.
వీళ్ళ దాడులు దృష్టిలో పెట్టుకుని పోలీస్ స్టేషన్లో ఆయుధాలు తీసి పడేశారు.
హ్మ్.
సెకండ్ ఫేజ్లో హెడ్ క్వార్టర్స్ మీద అన్నారు. అవి పెద్దగా ఆశించినంతగా సక్సెస్ కాల.
హ్మ్.
కొన్ని చోట్ల ఏ బెంగాలో బీహార్ లాంటి చోట్ల చేయగలిగారు కానీ వర్కౌట్ కాల. అవి దేశవ్యాప్తంగా వర్కౌట్ చాలలేదు.
హ్మ్. హ్మ్.
థర్డ్ ఫేజ్లో వీళ్ళే ఆయుధ కర్మాగారాలు పెట్టారు.
హ్మ్.
అవి దొరికినాయి కొన్ని.
హ్మ్.
రాకెట్ లాంచర్ కూడా తయారు చేశారు. నేను అప్పుడు రాకెట్ లాంచర్లు చేసిన వాళ్ళతో ఇంటర్వ్యూ కూడా చేశాను,
హ్మ్. హ్మ్.
సురేష్ వీళ్ళు ఆపరేట్ చేసినప్పుడు.
హ్మ్. హ్మ్.
అంటే రాకెట్ లాంచర్ కూడా వీళ్ళే తయారు చేశారు అప్పుడు. అట్లాంటి దాకా వెళ్ళారు వీళ్ళు.
హ్మ్.
ఆ తర్వాత పోలీస్ ఆపరేషన్ సీరియస్ అయింది.
హ్మ్.
ఈ సీరియస్ అయిన తర్వాత ఇక్కడ వీళ్ళలో వచ్చినటువంటి సమస్య ఏంటంటే, ఆయుధాలు తయారు చేసుకోవడానికి ఇప్పుడు ఎవడు సై దా సాహసించట్ల.
హ్మ్.
అంతకుముందు ఏంటంటే ఇట్లాంటిది ఏదైనా జరిగితే, అరెస్ట్ జరిగితే వెంటనే ఈ సంఘాలన్నీ వచ్చేయడం, వాళ్ళు కోర్టుల్లో కేసులు వేసేయడం, కోర్టులో కూడా వీళ్ళ భావజాలికులైనటువంటి వాళ్ళు ఎక్కువ ఉండటం, తొందర తొందరగా బయటకు వచ్చేసేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని ఒక సామాజిక పోరాటం కింద చూపించేవాళ్ళు.
హ్మ్.
అయితే క్రమంగా చట్టాలలో పటిష్టం రావటం, న్యాయమూర్తుల ఆలోచనల్లో కొత్త
అవును.